Hi friends, welcome back to our channel tomato rate updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి కోలార్ మార్కెట్లో ఈ రోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈ రోజు డేట్ వచ్చేసరికి పంతొమ్మిదో తారీఖు డిసెంబర్ నెల పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరము. ఇంకా కోలార్ మార్కెట్లో వచ్చేసరికి పదిహేను కేజీల బాక్సులు ఉంటాయండి, ఫిఫ్టీన్ కేజీ బాక్సులు ఉంటాయి. ఇంక ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం వచ్చేసరికి టాప్ రేట్ వచ్చేసరికి నాటకాయల్లో వచ్చేసరికి పదిహేను కేజీల box, fifteen K G box third రకం క్వాలిటీ కాయలు యాభై రూపాయల నుంచి నూట పది రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఫిఫ్టీ రూపీస్ నుండి వన్ టెన్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకము. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. వన్ ట్వంటీ రూపీస్ నుండి టూ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు రెండు వందల రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. టూ హండ్రెడ్ రూపీస్ నుండి టూ హండ్రెడ్ సెవెంటీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంకా నాటకాయల్లో వచ్చేసరికి ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం వచ్చేసరికి టాప్ అండ్ టాప్ రేటు రెండు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేటు నాటకాయల్లో. ఇంకా హైబ్రిడ్ కాయలు వచ్చేసరికి యాభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఫిఫ్టీ రూపీస్ నుండి త్రీ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంక ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం వచ్చేసరికి హైబ్రిడ్ కాయలో టాప్ అండ్ టాప్ రేటు మూడు వందల ఇరవై రూపాయలు అయితే top rate, three hundred twenty rupees అయితే టాప్ రేటు. ఇంకా అయితే మార్కెట్ రన్నింగ్లోనే ఉందండి.
ప్రస్తుత.
ఇప్పటి వరకు మాత్రమే ఈ టాప్ రేట్లు. ఇంకా అయితే మార్కెట్ రన్నింగ్లో ఉంది కాబట్టి చూడాలి మరి యాక్షన్ అంతా పూర్తయిపోయినాక, వేలం పాటలు అంతా పూర్తయిపోయినాక టాప్ రేట్లు ఎంత పడతాయో తర్వాత చెప్తాను. ఇంకెప్పటి వరకు.